కాశ్యపాన్వయ సంజాతం నారాయణ పదాశ్రితం శ్రీమన్నారాయణం వందే యతీశ్వరశ్రియాజుషం. ఆండాల్ దివ్య తిరువడిగలే శరణం. నిన్నటి పాసురంలో తమను అనుగ్రహించడానికి వచ్చినటువంటి ఆ యొక్క శ్రీకృష్ణ పరమాత్మకు వీళ్ళంతా కూడి మంగళం పాడారు గోపికలు. అయితే ఆ సన్నివేశాన్ని చూసి ఎంతో సంతోషించిపోయాడు అనమాట ఇక్కడ శ్రీకృష్ణ పరమాత్మ. అయితే ఇంత తెల్లవారుజామున చీకట్లో చలిలో నా వద్దకు మీరంతా కూడా వచ్చారు కదా, దేనికోసం వచ్చారు? కేవలం నాకు మంగళం పాడడానికేనా, లేకపోతే వేరే ఏదైనా ఆశించి వచ్చారా? పరయ అనేటువంటి వాయిద్య విశేషం ఏదో ఇస్తా అని చెప్పాను కదా, దానికోసం వచ్చారా, లేదా మంగళాశాసనం అంటే మంగళం పాడడానికి వచ్చారా అని చెప్పి వీళ్ళని అడుగుతారనమాట. అప్పుడు ఇదిగోండి బయట ఉన్నటువంటి గోపి అక్కడ ఉన్నటువంటి గోపికలంతా కూడా ఇలా అన్నారు, స్వామి మేము నీ శ్రీ కృష్ణావతార రహస్యాన్ని తెలుసుకున్న వారమందరం కూడా మేమందరం కాబట్టి కేవలము మంగళం పాడడానికే వచ్చాము అని చెప్పి ఆ యొక్క పాసురం మొత్తం కూడా మనకు నిన్న చెప్పింది. అయితే ఇక్కడ ఈరోజు పాసురంలో అయ్యా మాకు ఇంకేది కూడా అవసరం లేదు, నిన్ను చూశాక నిన్ను కలిశాక మాకు ఇంకేది అవసరం లేదు, ఏది ఆశించి రాలేదు, కేవలము నీకు నీ యొక్క దివ్య చరణారవిందాలకి మంగళం పాడుదాం అని చెప్పే మేము వచ్చామని చెప్పి ఈరోజు పాసురాన్ని మెల్లగా ప్రారంభం చేసింది. ఓ రొత్తి మహానాయ్ పిరందు, అదిగోండి ఒకరికి కుమారుడై పుట్టి అని శ్రీకృష్ణుని దేవకీ దేవికి దే ఆ యొక్క దేవకీ దేవి కుమారుడుగా పుట్టిన విషయాన్ని ముందుగా కీర్తిస్తున్నారు ఇక్కడ ఆండాళ్ తల్లి. ఒకరు వ్రతోపాసన చేసి యజ్ఞము చేసి నలుగురు బిడ్డలను కనగా నలుగురు తపస్సు చేసి ఒక బిడ్డను కన్నారు. అనగా దశరథుని తపఃఫలితంగా శ్రీరాముడు మొదలగు ఆ పుత్రులను పొందినటువంటి వాళ్ళు. ఇక్కడ నలుగురు తపస్సు చేస్తే ఈ శ్రీకృష్ణుడు జన్మనిచ్చాడనమాట. అదిగోండి దేవకీ వసుదేవులు, అట్లాగే ఆ యొక్క నంద నందగోప యశోదలు, వీళ్ళు నలుగురు కూడా తపస్సు చేస్తే పుట్టినవాడు శ్రీకృష్ణ జన్మి ఈ శ్రీకృష్ణ పరమాత్మ. అదిగోండి భగవతార భగవత అవతారాల్లోకెల్లా జన్మించినటువంటి తల్లులలో ఇదిగోండి దేవకీదేవి వంటి తల్లి వేరొకరు లేరు. కౌసల్యకు సామాన్య మానవుడిగా పుట్టాడు, కానీ ఈ యొక్క దేవకీదేవికి చతుర్భుజాలతో ఇది సాక్షాత్తుగా భగవంతుడే పుట్టాడని చెప్పి భగవంతుడే నాకు సంతానంగా పుత్రుడిగా రావాలని చెప్పి ఆమె కోరుకుంది. కాబట్టి ఎందుకు అదిగోండి ఆ కంసుని సంహరించడానికి. కాబట్టి అలాగా నాలుగు చేతులతో చతుర్భుజాలతో జన్మించాడు ఆ యొక్క స్వామి. అలా ఆ భాగ్యశాలి అయినటువంటి దేవకీదేవికి పుట్టినవాడు అని గోపికలు ఆశ్చర్యపోతున్నారు. ఆమె కోరింది తన గొప్పదనాన్ని పక్కన పెట్టి కర్మను అనుభవించడమే. మనము ఎలాగైతే గర్భమున తొమ్మిది నెలలు ఉండి జన్మను పొందుతామో అలా ఆ స్వామి తాను కూడా దేవకీదేవి కోరిన మేరకు గర్భంలో ఉండి జన్మను పొందాడు. ఆ గర్భవాస క్లేశాన్ని అనుభవించాడు. ఎంతటి భక్తవాత్సల్యం చూశారా ఇక్కడ. ఆ భక్ కేవలం ఒక భక్తురాలు అడిగిందని చెప్పి అలా వచ్చి ఆ స్వామికి అలానే రాముడికి కూడా పితృవాక్య పరిపాలన చేశాడు. అయితే ఇక్కడ రాముడు విద్యావంతుడు, బుద్ధిమంతుడు, బుద్ధిశాలి అయినటువంటి అయినా కూడా ఆ తర్వాత పితృవాక్ పరిపాలన చేశాడు. కానీ ఇక్కడ పుట్టిన వెంటనే నాయన శంఖచక్రములతో కలిసి నువ్వు కూడి ఉండావు, ఇది ఇక్కడ ఇది మా మానవ లోకం, భూలోకం కదా, అది నువ్వు ఉపసంహరించుకో స్వామి అన్నగా వెన్న వెంటనే. ఎందుకంటే రాముడు అంతా చదువు చదువుకొని ఒక వయస్సు వచ్చినాక వారి యొక్క తండ్రి మాట విన్నాడు. ఇక్కడ కృష్ణుడు అదిగో పుట్టిన వెంటనే వాళ్ళ తల్లి కోరుకుంది, నువ్వు ఆ శంఖచక్రనామాలను ఉపసంహరించుకో స్వామి అన్నగానే అదిగోండి ఆమె కోరగానే ఆ యొక్క ఆజ్ఞను పాలించాడనమాట. ఆ విధంగా ఆ స్వామిని ఈరోజు ముందు నామంతో కీర్తించారు. ఓ రవిల్ ఒరొత్తి మహనాయ్ ఒలిత్తువలరా, ఒకే రాత్రిలో వేరొక ఆమెకు కూడా కుమారుడుగా వెళ్ళినటువంటి స్వామి అని చెప్పి కూడా ఇక్కడ పుట్టాడు. కానీ వేరే దగ్గర పెరిగాడు. ఎక్కడ పెరిగాడు? యశోదమ్మ దగ్గర పెరిగాడు అనమాట. పుట్టిన చోట ఒక రాత్రైనా ఉండలేని స్థితి అనుభవించాడు. అంత బాధను కూడా ఈ యొక్క స్వామి అనుభవించాడు. తన తల్లి దగ్గర ఒక్క రాత్రి కూడా ఉండలేదు. ఏం చేశాడు? వెంటనే ఆ యొక్క వసుదేవుడు యమునా నది తీరమున తీసుకొని వెళ్ళి అదిగోండి ఆ యశోదమ్మకు నందగోపుడికి అప్ప చెప్పేసి వచ్చాడనమాట. అట్లాగా అక్కడ యశోద వద్దకు చేరి యశోద కుమారుడిగా పెరిగాడు పెరిగాడనమాట. పుట్టినది దేవకీ దేవకి అయినా యశోదమ్మకు పుట్టిన వానిలాగానే పెరిగాడు. పుట్టింది ఎవరికి? దేవకికి. కానీ ఇక్కడ యశోదమ్మకే సాక్షాత్తుగా పుట్టినట్లుగా తన తన సొంత అమ్మ ఈమెనే అనుకున్ను అక్కడ పెరిగాడనమాట ఆ యొక్క శ్రీకృష్ణ పరమాత్మ. విశ్వమంతటికి శాసించేటువంటి పరమాత్మను శాసించింది ఇదిగోండి ఇక్కడ యశోదమ్మ. అది ఆ స్వామి ఎవరైతే సమస్త జీవులను బంధించి శిక్షించగలిగే శక్తి సామర్థ్యం కలవాడు ఆ యొక్క శ్రీకృష్ణ పరమాత్మ. ఆ శ్రీకృష్ణ ఆ శ్రీకృష్ణుని బంధించి వారికి శిక్ష వేసేటువంటి సామర్థ్యం కలిగిన తల్లి యశోదమ్మ అనమాట. అట్లాగా ఇక్కడ స్వామిని ప్రతిపాదించే మంత్రాలను గురించి కూడా ఒక్కసారి చెప్తున్నారనమాట. ఏమిటి అంటే గాయత్రి మంత్రం. దేవకి ఆ దేవకీ దేవి యొక్క నారాయణ అష్టాక్షరి, యశోదమ్మ ఆ గాయత్రి. మనం ప్రొద్దున్నే మంత్రోపాసన చేస్తాం సంధ్యావందనాల్లో కానీ ఇంకొకటి మనం గాయత్రి మంత్రాన్ని చెప్తాం. గాయత్రి మంత్రంతో పాటు ఈ యొక్క నారాయణ అష్టాక్షరిని చెప్పడమే మనకి మనం ఒక్కసారి నారాయణ అష్టాక్షరి అట్లాగే గాయత్రి మంత్రం రెండు కూడి చెప్పుకోవాలన్నమాట. అట్లాగా ఇక్కడ వాళ్ళిద్దరిని కూడా ఎట్లాగైతే తన గర్భంలో పుట్టించినటువంటి దేవకీదేవిని అట్లాగే పెంచినటువంటి యశోదమ్మని ఇద్దరులాగా అక్కడ మంత్ర ప్రతిపాదితం కూడా చెప్పారనమాట. అట్లా మనయందు దాగి ఉంటాడు. ఎలాగైతే యశోదమ్మ దగ్గర దాక్కొని పెరుగుతున్నాడో అలాగా మన దగ్గర కూడా సాక్షాత్తుగా భగవంతుడు సదా ఉంటాడు. తరిక్కిలాడా హిత్తాన్ తీంగునైందా కరుత్తై పిరై పిత్తు, అలా యశోద వద్ద పెరుగుతున్నటువంటి నిన్ను చూసి ఓర్వలేక చంపేయాలి అనేటువంటి దుష్టభావంతో ఉన్నటువంటి కంసుడి యొక్క అభిప్రాయాన్ని వ్యర్థం చేసిన వాడిని మేము కీర్తిద్దామని దగ్గర నీ దగ్గరకు వచ్చాము. ఎవరైతే శ్రీకృష్ణుడు పుట్టిన వెంటనే అతన్ని చంపేయాలి అని చెప్పేసి కంసుడు అనుకున్నాడు, ఆ యొక్క కంసుడి యొక్క అభిప్రాయాన్ని వ్యర్థం చేసిన వాడివి నువ్వు అని చెప్పి కూడా ఇక్కడ ఆ స్వామిని కీర్తిస్తుంది ఆండాళ్ తల్లి. కంజన్ వయత్తిల్ నిరుపెన్న నిన్న నెడుమాలే, ఆ కంసుని కడుపులో చిచ్చు అంటే అగ్నిలాగా నిన్ను చంపాలి అనుకున్న ఆ కంసున్నే వధించినటువంటి స్వామి, ఆ స్వామి ఆ యొక్క కంసుడు నిన్ను చంపుదామని చెప్పేసి ప్రతీది కూడా చేస్తుంటే సా ఆ నువ్వే వెళ్ళి కంసుని సంహరింపచేసావు, ఆ వధించేసావు. అందుకు నీ యొక్క వాత్సల్యానికి, ఆశ్రిత వాత్సల్యానికి కలిగినటువంటి స్వామి అని చెప్పి ఇక్కడ కీర్తిస్తుంది. ఉన్నయరు తిత్తువందో, కేవలము నీ నిన్ను కోరే వచ్చాము, కేవలము నీ పాదాలని చూడడానికే, నీ యొక్క ప్రేమను పొందడానికే మేము వచ్చాము స్వామి. మరొక ఫలితం మాకు వద్దు, ఇంకొక ఫలితం మాకు లేదు. పరై తరదు యాగిల్, ఓకే నువ్వు ఇస్తామనుకుంటే, నువ్వు ఒకవేళ మాకు ఇద్దామనుకుంటే పరై అనేటువంటి దాన్ని మాకు ఇవ్వు, సంతోషంగా తీసుకుంటాం, కానీ మేము అడగం. ఈరోజు మాట ఎందుకు అంటే మంగళం పాడారు, స్వామి యొక్క పాదాలు ఎర్రగా ఉండేసరికి అయ్యో నా కృష్ణ పరమాత్మకు నా కన్నయ్యకు ఆ పాదాలు కందిపోయాయేమో, మేము మంచిగా లోపల నిద్రిస్తున్న వాడిని సింహంలాగా కీర్తించుకుంటూ ఒకసారి ఒకసారి పొగిడి ఆయనను బయటకు రమ్మని పిలుస్తుంటే ఆయన నడుచుకుంటూ వస్తుంటే ఆ పాదాలు ఎర్రగా కనబడేసరికి మాకు కందిపోయాయేమో అనుకొని మేము మంగళం పాడారు కదా. ఆ శ్రీకృష్ణ పరమాత్మ అడగగానే కేవలం మేము మంగళం పాడడానికే వచ్చాము, కేవలం నీ అనుగ్రహాన్ని మేము పొందడానికే వచ్చాము అని చెప్పేసి ఇక్కడ చెప్పారు. మళ్ళీ సరే నువ్వు ఇస్తా అన్నావు అనుకో, నేను తీసుకోకుండా అయితే ఉన్నాను, నువ్వు ఇస్తే ఇవ్వు. మామగారు కట్నం ఇస్తారు, అయ్యా మామగారు మాకు కట్నం వద్దు, నువ్వు ఇస్తే నేను తీసుకుంటాను, నేను మాత్రం తీసుకు, నువ్వు ఇస్తే నేను చక్కగా తీసుకు. అట్లాగా ఆ కృష్ణ పరమాత్మ దగ్గర కూడా వీళ్ళందరికీ వెళ్ళి పరై అనేటువంటి వాయిద్య విశేషం నువ్వు ఇస్తే ఖచ్చితంగా మేము తీసుకున్నాం. పరై తరదుయాగిల్ తిరుత్తక్క సెల్వముం సేవకముం యాంపాడి వరుత్తమం తీందు.
మగిడిందు. అదిగోండి, లక్ష్మీదేవికి తగినటువంటి మీ ఐశ్వర్యమును, వీర చరితమును మేమందరం కూడా పాడుతూ శ్రమను పోగొట్టుకుంటున్నాము. మాకు ఎక్కడైనా శ్రమ జరిగి శ్రమ అనిపించింది అనుకోండి, కేవలము ఏ కృష్ణ అనుకుంటూ నీ పాట పాడితే మేమందరం కూడా మా శ్రమ అంతా కూడా పోతుంది. సాక్షాత్తుగా లక్ష్మీ సంపద కలిగినటువంటి వాడా అంటున్నారు ఇక్కడ గోపికలు. ఆ భగవంతుణ్ణి పొందేటటువంటి సాధనలో ఎంతో శ్రమ కలుగుతుంది. ప్రొద్దున్నే లేవాలి, ఏదో అంటే మనస్సు ప్రశాంతంగా ఉంటుంది, ఆ లోపల ఉన్నటువంటి ఆత్మ పరిగెత్తుతూ ఉంటాడు. కానీ ఇదిగోండి, భగవంతుడు ఇచ్చినటువంటి భౌతికమైనటువంటి శరీరం ఉంది చూసారా, ఈ శరీరానికి శ్రమ కలుగుతూ ఉంటుంది. అప్పుడప్పుడు నేను ఎంత పిలిచినా ఆయన పలకడేంటి, ఆయనేమో అర్చావతారంలో ఉన్నాడు. ఇది మనం ఉన్నది కలియుగం, కృత కృతయుగమో త్రేతాయుగమో ద్వాపర యుగమో అనుకోండి పలికేవాడు. ఈ ఈ యుగంలో అర్చావతారంలోనే ఉంటాడు, ఆయన పలకడు. అలాంటి స్వామికి మనం నిత్యం ఆరాధన చేస్తున్నాం, నిత్యం ఏదో మంచి పాటలు పాడుతున్నాం, భక్తిలో మునిగిపోతున్నాం. మరి ఆయన పలకట్లేదేంటి? ఉలకవా పలుకవా స్వామి అని చెప్పి పాడుతూ ఉంటారు. అట్లా ఆయన పలకట్లేదు, ఎంతో శ్రమ కలుగుతుంది. అదిగోండి, ఆ యొక్క ఆ శ్రమ పోవాలంటే కేవలం దేని ద్వారా పోతుంది? కృష్ణుడి యొక్క పాటల ద్వారా, లేకపోతే నామ సంకీర్తన ద్వారా పోతుంది. కేవలము నీ నామ సంకీర్తన చేయడానికే వచ్చామని చెప్పి ఈ రోజటి పాసురంలో అమ్మ మనందరికీ కూడా తెలియజేసింది.